ఇలా చూడండి, ఇక్కడ మామూలుగా అంటే ఇది ఒక అంబియన్స్ లాగా అనమాట. అంటే అమ్మవారి యొక్క స్వరూపం అంతా ఇక్కడ తిరుగుతూ ఉంటుంది అనమాట. సో ఎంజాయ్ చేసేవాళ్ళు అందరూ ఎంజాయ్ చేస్తారు. వంటలు చేసుకునే వాళ్ళు అలా కూర్చుని ఎవరికాళ్ళు సపరేట్గా. ఇదిగోండి, ఒక అడవి ప్లేస్లోకి వచ్చాను అన్న ఫీలింగ్ ఫస్ట్ టైం నాకైతే భలే కనిపించింది. ఎందుకంటే పెద్ద పెద్ద వ్యూస్ కన్నా ఇలా చిన్న చిన్న, అదిగోండి సరదాగా చూడండి వాళ్ళు ఎలా చేసుకుంటున్నారో. రాళ్ళు పెట్టుకుని కూరలు వాళ్ళు పెట్టుకునే వాళ్ళు కూర, చికెన్ కొట్టించుకునే వాళ్ళు చికెన్ కొట్టించుకుంటా. అదిగోండి ఇంకెవరికాళ్ళు, అదిగోండి ఆవులు, కంగారు పడద్దు. అయితే ఇక్కడ పులులు అవి కూడా బాగా తిరుగుతాయంట. సో ఈ పుట్టలో అదిగోండి సరదాగా తీస్తున్నాం. అలా వండుకునే వాళ్ళు వండుకుంటారు, తాగి వాళ్ళు తాగుతారు, ఎంజాయ్ చేసే వాళ్ళు మ్యూజిక్ పెట్టుకుని అలా మ్యూజిక్ పెట్టుకుంటున్నారు. చూసారా, ఎవరికాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు అలా లైఫ్. అంటే ఏ డే ఇన్ ఏ లైఫ్ అంటే ఎంత బాగుంటుంది అనేది మిస్ అవ్వకుండా నా లైఫ్లో దేవ్ బాగా పెద్ద అయిన దేవాలు నాకు రావటం అనేది చాలా బాగా అనిపించింది. అదిగోండి కార్లో మ్యూజిక్లు పెట్టుకుని, అదిగోండి అంటే ఎవరు స్టఫ్ ఉన్నవాళ్ళు వాళ్ళు మ్యూజిక్లు పెట్టుకుని ఎంజాయ్ చేసేవాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు, తాగి తిరిగి వాళ్ళు తిరుగుతున్నారు. అమ్మ ఇక్కడ ఇది దట్టమైన అడవికి ఇంకా కొండలే అనమాట. ఇక్కడ నుంచి ఇంకా ఎత్తు ఎత్తు కొండలా ఉంది. సో ప్లేస్ అయితే అది. ఇదిగోండి ఇది కొలను అనమాట. నాకు తెలిసి వర్షాకాలం అయితే ఫుల్ వాటర్ నడుస్తాయి, మామూలుగా ఉండదు. వా ఎంత పీస్ఫుల్గా అనిపిస్తుంది నాకు తెలిసి, అసలు ఫుల్ మజా వచ్చేస్తుంది అనమాట. ఇవి ఈ రోడ్ వ్యూ కూడా చాలా బాగుందండి అసలు.
ఇప్పుడు మేము ఉండే ఏరియా చూపిస్తున్నాం. అది కొంచెం చూడండి, కొంతమంది పడుకుని ఎంజాయ్ చేసేవాళ్ళు పడుకుని ఎంజాయ్ చేస్తున్నారు చెట్ల దగ్గర. చూడండి, చెట్ల మీద పడుకుంటారు అంటారు చూడండి. తెస్తాను అందరూ అలా ఇక్కడ అన్నీ దొరుకుతాయి. సిగ్నల్స్ అయితే ఉండవు కానీ ఇవన్నీ రూమ్స్ అన్నమాట. అంటే రూమ్స్ ఇన్ the sense అంటే మనం అంటే మనం సరుకులు ఇవన్నీ తీసుకుని ఇవన్నీ కూడా ఇక్కడ పెట్టుకుని మనం ఇక్కడ స్టోర్ చేసుకుని ఉంచుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు మేము వేసుకున్న టెంట్ ఎక్కడ ఉంది, ఎలా ఉందో చూపిస్తున్నాను. ఇదిగోండి, వేసుకున్న టెంట్ అయితే ఇది. తర్వాత ఇక్కడ కుకింగ్ స్టార్ట్ చేసింది ఇక్కడ. ఓకే, కుకింగ్ స్టార్ట్ చేసింది ఇక్కడ. ఇక్కడేమో ఇది మరి పుష్ప సినిమా వ్యూ గుర్తొస్తుంది చూడండి.
ఓన్లీ కండవరగా
ఎలా కర్రీకి ఎలా బాగుంటే అలా చేయండి అండి.
దమ్కన
బిర్యానీకి
బిర్యానీకా?
బిర్యానీకి అలాగే పడుతుంది.
ఓన్లీ కండ మాత్రమే.
ఆరు కేజీ ఆరు కేజీలు బిర్యానీకి కనవత కూరలు.
ఆరు కిలోలు బిర్యానీకి.
ఏ సైజు ముక్కలు
బిర్యానీకి మీకు తెలుసు కదా.
సరిపోతాయి.
ఇది తలకాయ కూర. ఇది దీనికి సంబంధించిన బోటికి సంబంధించిన అయితే ఇక్కడ కుక్ చేస్తున్నారు చూడండి. బోటి, ఇది బోటి. ఇదిగోండి కాళ్ళు ఇలా కాలుస్తారంట. పెట్టారండి, పెట్టారా? కాళ్ళు కాల్చేసారా? అయిపోయిందా?
అయిపోయినాయి, కొట్టేయడం కూడా అయిపోయింది.
అవునా?